హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది rvv tech in Telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఆల్రెడీ thumbnail చూస్తారు కదండి. ఎవరైనా మనకు ఫోన్ చేసినప్పుడు అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎవరైనా ఫోన్ చేస్తే మనకి వాళ్ళ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది కదా. అయితే ఇకపై అయితే మనకి ఎవరైనా ఫోన్ చేశారనుకోండి, వాళ్ళ ఫుల్ డీటెయిల్స్ అయితే మనకు తెలిస్తే, వాళ్ళ పేరు, వాళ్ళకి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ కూడా మనకైతే తెలుస్తుంది. అయితే వాటికి సంబంధించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ఇకపై అయితే మనకి ఎవరైనా ఫోన్ చేసినప్పుడు వాళ్ళకి సంబంధించి మొబైల్ నెంబర్ కాకుండా వాళ్ళకి సంబంధించి పేరు, ఫుల్ డీటెయిల్స్ కూడా తెలియాలని చెప్పి అయితే టెలికాం సంస్థలకి అయితే ఆదేశాలు ఇచ్చింది. వాటికి సంబంధించి ఫ్యూచర్లో అయితే మనకి ఫోన్ నెంబర్ కాకుండా వాళ్ళకి సంబంధించి ఎవరైనా సపోజ్ ఎవరైనా ఫోన్ చేశారనుకోండి, వాళ్ళకి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుస్తాయి. ఒకవేళ ఎగ్జాంపుల్గా అయితే ఒకవేళ ఎవరైనా మనకి spam calls ఎవరైనా చేశారనుకోండి, వాళ్ళకి సంబంధించి మార్కెట్కి సంబంధించి spam calls ఉంటాయి కదా, వాటికి సంబంధించి వాళ్ళ మార్కెట్ కంపెనీ అలాగే ఫుల్ డీటెయిల్స్ కూడా మనకైతే డిస్ప్లే అవుతాయి స్క్రీన్ మీద. దీని ద్వారా అయితే మనం అలర్ట్ అవ్వచ్చు. ఒకవేళ ఎవరైనా స్కామ్ కాల్స్ చేసినా కానీ మనం అయితే జాగ్రత్తగా అయితే ఉండొచ్చు. ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు మనకి కాల్ చేశారనుకోండి, వాళ్ళ నెంబరు ఉన్నా సరే వాళ్ళు ఎవరో తెలియదు కదా మనకి. ఇకపై అయితే మనకి అటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఎందుకంటే వాళ్ళకి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే మనకి స్క్రీన్ డిస్ప్లే మీద అయితే అవుతుంది. అయితే ఫ్యూచర్లో అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ఈ ఫీచర్ని అయితే తీసుకురావడానికి అయితే ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఆల్రెడీ టెలికాం సంస్థలు కూడా ఆదేశాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఫ్యూచర్లో అయితే దీన్ని తీసుకురావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే spam calls నుంచి, అలాగే స్కామ్ ఉంటుంది కదా, స్కామ్ కాల్స్ నుంచి ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు ఫోన్ చేసినా మనం ఇబ్బంది పడతాం కదా, అటు స్కామ్స్ వల్ల అయితే ఈ మధ్యకాలంలో అయితే చాలామంది అయితే డబ్బులు పోగొట్టుకున్న ఉన్న వాళ్ళు, అలాగే పర్సనల్ డేటా కూడా చోరీ చేసి చాలా వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి కూడా ట్రై చేస్తున్నారు కదా. ఇటువంటి స్కామ్స్ని అలాగే spam calls మనం ఇరిటేట్ చేయకుండా, అటువంటి spam calls రాకుండా కూడా ఇప్పుడు ఈ ఫీచర్ అయితే మనకి చాలా ఉపయోగపడుతుంది. దీన్ని అయితే ఫ్యూచర్లో అయితే మనం ఉపయోగించవచ్చు. కాబట్టి spam calls వల్ల అలాగే స్కామ్కి సంబంధించి కాల్స్ వల్ల కూడా మనకి ప్రజలైతే సేఫ్గా ఉంటారని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఒకవేళ ఈ ప్రయత్నం అయితే ఒక 80% అయితే సక్సెస్ అవ్వచ్చు. ఆ 20% కూడా మనకి ఇబ్బంది అయితే ఉంటుంది. ఎందుకంటే 80% కూడా మనకి ఎటువంటి కాల్స్ వచ్చినా కానీ మనకైతే మనం అలర్ట్గా అయితే ఉండొచ్చు, మనకి ప్రాబ్లం అయితే ఉండదు, మనం ముందుగా అయితే మేల్కోవచ్చు. దీని ద్వారా అయితే మనకి స్కామ్ బారిన పడకుండా అయితే ఉండొచ్చు. అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే మనకి ఒకవేళ ఎవరైనా ఫోన్ చేశారనుకోండి, ఇప్పుడు థర్డ్ పార్టీ యాప్స్ ఉన్నాయి కదా, ఆ థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా అయితే మనకి ఎవరు ఫోన్ చేశారనేది అయితే మనం తెలుసుకుంటున్నాం. కానీ కొన్ని పేర్లు అయితే మనకి క్లారిటీగా అయితే ఇవ్వట్లేదు. ఒకవేళ సపోజ్ వాళ్ళు ప్రూఫ్లెస్ సిమ్ తీసుకోవడం అటువంటి ద్వారా కూడా వాళ్ళు మెయిన్ పేరు ఏంటో అనేది కూడా మనకు తెలుసుకోలేకపోతున్నాం. ఫ్యూచర్లో అయితే ఈ ఫీచర్ తీసుకు వచ్చిన తర్వాత మనకి తెలుసుకునే అవకాశం అయితే ఉండొచ్చు అనుకుంటున్నాను నేనైతే. ఆల్రెడీ నేను చెప్పాను కదా ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయని. ఈ ఫుల్ డీటెయిల్స్ ఎలా తెలుస్తాయంటే మనం కొత్తగా సిమ్ తీసుకుంటాం కదా, ఇప్పుడు మొబైల్ స్టోర్కి కానీ, అలాగే ఇప్పుడు జియో ఆఫీసు, అలాగే ఎయిర్టెల్ ఆఫీసు, అలాగే ఇంకా బిఎస్ఎన్ఎల్ ఆఫీసు ఉన్నాయి కదా, స్టోర్లు ఉంటాయి కదా. ఆ స్టోర్లో మనం సిమ్లు తీసుకుంటాం కదండి. ఆ సిమ్లు తీసుకున్నప్పుడు మనం ఆధార్ కార్డు ఇస్తాం కదా, ఆధార్ కార్డు ఇచ్చి ఫింగర్ వేస్తాం. ఆ ఫింగర్ వేసిన తర్వాత మన ఫుల్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు తీసుకుంటుంది కదా అది. ఆ తీసుకున్న తర్వాత దానికి సంబంధించి ఇప్పుడు ఆధార్ కార్డులో ఏముందో ఆ డీటెయిల్స్ అన్నీ మనకి డిస్ప్లే అయితే అవుతాయి మనకి ఎవరైనా ఫోన్ చేసినప్పుడు.
దీని ద్వారా అయితే మనం ఈజీగా అయితే మనం ఎవరు ఎవరు చేశారనేది అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరు కూడా మోసపూరిత కాల్స్ నుంచి అలాగే spam calls నుంచి, స్కామ్ కాల్స్ వస్తూ ఉంటాయి కదా, వాటి బారిన పడకుండా అయితే సేఫ్గా అయితే ఉండండి. ఎవరు కూడా డబ్బులు అయితే పోగొట్టుకోకండి. Thank you.